సిబిఐ మాజీ JD VV Lakshminarayana Jai Bharat national party N అని బ్రాకెట్లో పెట్టారు నేషనల్ అంటానికి. పార్టీని ఈరోజు దాదాపు ప్రారంభించారని చెప్పాలి. ఆ తర్వాత విస్తృతంగా చర్చలు జరుపుతూ ఉన్నారు. పార్టీ పతాకం ఆవిష్కరించారు. మూడు రంగుల మధ్యలో జేడి లక్ష్మీనారాయణ ముఖం, తర్వాత పక్కన పిడికిలి బిగించిన పిడికిలి, అది జెండాగా ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడున్న మూడు పార్టీలు, ప్రాంతీయ పార్టీలు వైఎస్ఆర్సిపి, టీడీపీ, జనసేన మీద ఆయన ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా, ప్రత్యక్షంగానే చెప్పొచ్చు, ఆయన మాటలు వాళ్ళకే వర్తిస్తాయని అందరికీ తెలుసు ఆరోపణలు. ప్రత్యేక హోదా అనేది ఇక్కడ ప్రధానమైన సూత్రంగా చేసుకున్నట్టు కనిపిస్తుంది. ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని అన్నారు చంద్రబాబు నాయుడు. మెడలు వంచి అయినా కానీ ప్రత్యేక హోదా తెస్తామన్నారు, కానీ మెడలేమీ వంచింది లేదు జగన్మోహన్ రెడ్డి. మెడలు నరుక్కుంటాము, అవసరమైతే తల తెగిపడిన ప్రత్యేక హోదా వదులుకోమన్నారు, కానీ ఎవరి తలలు తెగలేదు. ఇది పవన్ కళ్యాణ్. సో ఈ మూడు పార్టీలను ఉద్దేశించి ఇవేవి ఇలా చేయలేదు. అలాగే ఒకరేమో ఒక నగరం కట్టడమే లక్ష్యం వైపు, అంటే రాష్ట్ర అభివృద్ధి ఉద్యోగ కల్పన బదులు ఒక నగరం కట్టడమే ప్రధానం అన్నట్టుగా లక్ష్యాన్ని మళ్లించారు. తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని మరింత గజిబిజి చేశారు. మూడో అంశం, తప్పులు ఒకరు చేశారు, తర్వాత తప్పులు చేసి అప్పులు చేశారు, తర్వాత వచ్చిన వాళ్ళు అప్పులు మరింత పెంచారు. ఇవన్నీ కూడా మూడు పార్టీలను, ప్రధానంగా రెండు పార్టీలను దృష్టిలో పెట్టుకొని చెప్పారు. రెండోది, కుటుంబ పార్టీలుగా ఇవన్నీ ఉన్నాయి. వీళ్లకు దీర్ఘకాలంగా ఉద్యోగ కల్పన లేదా రాష్ట్ర అభివృద్ధి ఇదంతా తెలియదు. అందుకని మమ్మల్ని జై భారత్ పార్టీ నేషనల్, భారత్ మాతకు జై అని ఎక్కువగా ఎవరు అంటుంటారు, అందరం అంటాం, అది వేరే విషయం. కానీ అదే పనిగా ప్రతి ఎన్నికల సభలో కూడా జై భారత్ మాతకు జై అనటం, నేషనలిజం, నేషనలిస్ట్ కల్చరల్ నేషనలిజం అంటాము. ఇవన్నీ ఇటీవల కాలంలో నరేంద్ర మోదీ హయాంలో బీజేపీ ఎక్కువగా ఉంటుంది, మామూలుగా సంఘ పరివారం అంటూ ఉంటుంది. జెడి లక్ష్మణ్ గారు ఒక దశలో ఆర్ఎస్ఎస్ సభలో కూడా మాట్లాడటం, ఆ ప్రసంగం చాలా పాపులర్గా కూడా ఉంది యూట్యూబ్లో. తనను అన్ని పార్టీల వాళ్ళు కూడా కలుస్తూ ఉన్నారు, కలిశారు, ఆహ్వానించారు. ఏ పార్టీ నేను ఇంకా నిర్ణయించుకోలేదు, అవసరమైతే సొంత పార్టీ పెడతానని నేను ముందే చెప్పారు. కాబట్టి ఇవన్నీ ఊహించిన పరిణామాలే. కానీ ఇక ఎన్నికలు ఫిబ్రవరిలో అంటున్నారు కాబట్టి ఈ సమయంలో ఆయన పార్టీ పెట్టారు విజయవాడలో.
నిజానికి ఆయన విశాఖపట్నంలో పోటీ చేస్తారనేది ఎక్కువగా ఉన్న అంచనా ఆయన కూడా చెప్పారు 1-2 సార్లు. కాబట్టి ఇంకా ఎన్నికల దగ్గరకు వస్తున్న సమయంలో ఇది పార్టీని పెట్టారు. ఒక విధంగా మరే ఆయన అక్కడ ప్రత్యేక ముఖ్య అతిథి అయినా, ఏకైక అతిథి అయినా, అధ్యక్షుడైనా ఆయనే అని మనం అనుకోవాలి. నేను గతంలో కూడా చెప్పాను, ఆయన ఇదివరకు పార్టీ పెట్టబోయి జయప్రకాష్ నారాయణను పిలిస్తే లోక్సత్తాకే అధ్యక్షుడిగా ఉండమని పిలవటం, తర్వాత ఆయన జనసేన తరఫున పోటీ చేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. అప్పుడు ఆయన నాకు ఇంటర్వ్యూ ఇస్తూ నన్ను అన్ని పార్టీలు అడిగారు, జనసేన వాళ్ళు ఒకరే కాంటాక్ట్ చేయలేదు అని అంటే, నేను జనసేన ప్రధాన కార్యదర్శి ఈ మాట అంటే అప్పుడు ఆయన అసలు మొదట ఆయన రాజీనామా చేసి రాగానే ఆహ్వానించిందే పవన్ కళ్యాణ్ కదా, అభినందించింది అని అన్నారు ఆ ప్రధాన కార్యదర్శి. తర్వాత వాళ్ళు కలుసుకోవటం, ఆయన పోటీ చేయడం జరిగింది. అది అయిన తర్వాత పవన్ కళ్యాణ్ మళ్ళీ సినిమాల్లోకి వెళ్ళటం సరికాదు, నాకు ఇచ్చిన మాట తప్పారని ఆయన పార్టీ నుంచి రాజీనామా చేశారు. అప్పటి నుంచి స్వచ్ఛంద సంస్థలు కదలికలో ఉన్నారు, మా చర్చలు కూడా ఎక్కువగా వస్తున్నారు. చాలా సందర్భాల్లో సమాచారం సమృద్ధిగా, తర్వాత సమతుల్యంగా, బ్యాలెన్స్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తూ వచ్చారు. కొన్నిసార్లు విమర్శించడానికి కూడా మేము వెనకాడలేదు. ఆయన వైసీపీలోకి కూడా వెళ్ళే అవకాశం పరిశీలిస్తారా అని కొంతమంది ఆయన మీద కొంత దాడి కూడా చేశారు. మీరు విచారించిన వాళ్ళని మీరు ఎలా చేస్తారని, బీజేపీలో చేరతారని కొంతమంది మేము అడిగాము. ఈరోజు కూడా అడిగారు అక్కడ. బట్ ఇది నేపథ్యం. ఈరోజు ఆయన మాట్లాడింది చూస్తే ప్రత్యేక హోదా కోసం పనిచేయాలనడంలో ఏం సందేహం లేదు, అది మంచి ఎజెండానే ఏపీకి సంబంధించినంత వరకు. కాకపోతే ఒకటైతే చెప్పక తప్పదు, విమర్శనాత్మకంగా ఇవ్వలేదు, తేలేదు తేలేదని వీళ్ళ ముగ్గురు మీద అంటున్నారు. కానీ ఆ ఢిల్లీలో ఉండి ఎందుకు ఇవ్వలేదు అనే ప్రశ్న, ఇది అన్యాయం చేశారనేది కానీ రాలేదు. అంటే వీళ్ళు పోరాడలేదు అంటున్నారు కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు అన్నది దాంట్లో అంతర్గర్భితంగా ఇంప్లైడ్గా ఉందని మనం అనుకోవాలి. కానీ సూటిగా ఎందుకు అనలేదో, అయితే కేంద్రం అన్యాయం చేసింది ఎందుకు ఇవ్వలేదు అనే మాట ఎందుకు రాలేదో మరి ముందు ముందు వస్తుందేమో తెలీదు. ప్రత్యేక హోదా లేకపోవడం వల్లే నిరుద్యోగం పెరిగింది, ఇవన్నీ కూడా జరిగాయని ఆయన భావన అభిప్రాయం అక్కడ వెలిబుచ్చారు. పరిశ్రమలు ఇవన్నీ కూడా స్థాపించాలి, ఇది గ్రామాలు ఎక్కువ కాబట్టి పల్లెలతో అనుసంధానంగా ఈ పరిశ్రమలు ఇవి స్థాపిస్తే ఉపాధి ఉత్పత్తి కలుగుతాయన్న రీతిలో ఆయన మాట్లాడారు. ఆశ్చర్యకరంగా భూటాన్ చాలా చిన్న దేశం, ఇంకా రాచరికంలో ఉంది. అక్కడ హ్యాపీనెస్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుందని చూసి చెప్తూ ఉంటారు. తర్వాత గుజరాత్ అత్యంత అభివృద్ధి చెందిందని ఆయన చెప్పారు. గుజరాత్ అనేది సోషల్ ఇండెక్సెస్లో, సామాజిక సూచికల్లో చాలా వెనుకబడింది. ఈవెన్ వ్యవసాయ కార్మికులు, దళితులు, సామాజిక న్యాయం, మత సామరస్యం ఇలాంటి చాలా విషయాల్లో గుజరాత్ ఏమి ఆదర్శప్రాయమైంది కాదు.
నరేంద్ర మోదీ అక్కడ చాలాసార్లు గెలిచారు, బీజేపీ గెలుస్తూ ఉంది. ఒకప్పుడు బెంగాల్లో సిపిఎం ఎలా గెలిచిందో గుజరాత్లో బీజేపీ ఎలా గెలుస్తూ ఉంది, సందేహం ఏం లేదు, ఇద్దరు సిద్ధాంతాలు వేరైనా. కానీ దాన్ని రోల్ మోడల్ లాగా తీసుకోవడం జేడి లక్ష్మీనారాయణ గారు అదే ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే మాటి మాటికి గోద్రా అల్లర్లు అంటారు. నిజానికి గోద్రాలో ఏదో జరిగిన దానికి ప్రతీకారంగా జరిగిన అల్లర్లతో దేశం అట్టుడికిపోయింది. అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్ట కూడా మచ్చ కలిగింది. మోదీ గెలిచి ఉండొచ్చు, కార్పొరేట్ ఇండియా ఆయన ప్రొజెక్ట్ చేసినందువల్ల. కాబట్టి ఈరోజు జేడి లక్ష్మీనారాయణ చెప్పినవి చూస్తే నీ అవినీతి పరులు ఉండకూడదు, రాజకీయాలు అంటే జుగుప్స కలిగే పరిస్థితి పోవాలి, ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ ఓకే. కానీ ఆయన నమూనా, ఆయన పెట్టుకున్న మోడల్ ఏంటి, ఆయన కార్యాచరణ ఎలా ఉంటుందనేది ఇంకా స్పష్టంగా తెలీదు. మతతత్వం, కార్పొరేట్ దోపిడీ ఇలాంటి అంశాలు కూడా పెద్ద ప్రస్తావనకు రాలేదు అక్కడ. ఆయనకి ఎక్కువగా తెలిసి ఉండాలి మిగతా వాళ్ళకంటే, ఎందుకంటే మహారాష్ట్రలో చాలా కాలం పనిచేశారు, సిబిఐలో ఉన్నారు కాబట్టి ముందు ముందు ఎలా చెప్తారో మనం చూడాలి. అయితే ఉన్న మూడు ప్రాంతీయ పార్టీలు దేనితో కూడా ఆయన ట్రక్ పెట్టుకోరనేది తెలుస్తుంది. కానీ బీజేపీ లేదు ఆ జాబితాలో. ఈ ముగ్గురు ఇలా వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని బీజేపీ ఏమంది, ఎందుకు ఇస్తాను, వాళ్ళు ఎందుకు ప్రకటించి ఇవ్వలేదు అన్నదైతే అక్కడ లేదు. కుటుంబ పాలన అనేది కూడా ఎక్కువగా మోదీ బీజేపీ ఉపయోగించే విమర్శ కాంగ్రెస్ మీద కానీ ప్రాంతీయ పార్టీల మీద కానీ. చూడాలి మరి జేపీకి వాళ్ళతో సంబంధ, జేడీకి వాళ్ళతో సంబంధాలు ఎలా ఉంటాయో మనం ముందుగా ఆరోపించిన అవసరం లేదు. కానీ ఆయన అజెండాలో ఇచ్చిన ఉదాహరణలు, నమూనాలు, తర్వాత విలేకరులు అక్కడ అడిగారు జెండా మీద మీ ఫోటో పెట్టారేంటని. నేను ఎక్కువ పరిచితం కాబట్టి దాన్ని పెట్టుకున్నాము, 100 రోజులే ఉంది కాబట్టి వేగంగా ప్రచారం చేయాలి, ఇలా ఏదో సమాధానం చెప్పారు. కానీ అది ఒక కొంచెం సమర్థన కింద లెక్క. ఏదైనా కేసులు, విచారణలు వీటన్నిటితో బాగా పాపులర్ అయినటువంటి జేడీ పెట్టారు కాబట్టి దీంట్లో ముందు ముందు ఇది ఎలా నడుస్తుంది అనేది చూడాలి. ఇంతకుముందు ప్రైవేటీకరణ వీటి మీద కూడా ఆయన పోట్లాడారు. అమరావతికి సంబంధించి చంద్రబాబు వైఖరిని ఆయన ఇక్కడ విమర్శించటం, అదే లక్ష్యం అని చెప్పడం నిజంగా కూడా అది ఒక చర్చనీయాంశమే. ఇప్పుడు అన్న వెంటనే కింద వచ్చేస్తాయి ట్రోల్స్, నాకు తెలుసు. కానీ రాజధాని నిర్మాణం అనేది ఒక అవసరమే, కానీ రాజధాని రాష్ట్ర నిర్మాణం జరగాల్సిన చోట రాజధాని నిర్మాణం లక్ష్యంగా మార్చుకోవటం నిజానికి ఒక ఆశ్చర్యకరమైన అంశం. జేడి లక్ష్మణ్ ఎప్పుడు ఆ విషయంలో కొంచెం భిన్నాభిప్రాయం వెలిబుచ్చుతూనే వచ్చారు. 3 రాజధానులు కాదు 30 రాజధానులు ఉండాలన్నట్టుగా కూడా ఆయన మాట్లాడారు, వికేంద్రీకరణ జరగాలన్న అర్థంలో. కాబట్టి చూడాలి. కానీ జై భారత్ అన్న ఈ పేరు, నేషనల్ అన్న నేషనలిజం గురించి చెప్పడం, ఇవి కొంచెం బీజేపీని తలపిస్తున్నాయి అని కూడా సిపిఎం నాయకులు చర్చల్లో అన్నారు స్థూలంగా. తెలుగుదేశం వాళ్ళేమో కుటుంబ పాలన మీరు కూడా మీ బొమ్మ పెట్టుకున్నారు కదా, మరి ఎట్లా ఉంటుంది అని అన్నారు. అమరావతి విషయంలో కూడా ఆయన విధానం సరికాదని అన్నారు. ఇంకా అసలు ప్రస్తావనకు రానివి ఎలా ఉంటాయి మనం చూడాలి. భూటాన్ చాలా వెనుకబడిన దేశం, అది చిన్న దేశం కూడా, రాజ్యం అది నిజానికి, ఇంకా సిటీ స్టేట్ లాంటిది. దాన్ని లాగా చేయాలని ఎలా అనుకుంటారు, ఎలా సాధ్యం అనేది తెలీదు. విలేకరులు కొంతమంది అరవింద్ కేజ్రీవాల్ పెట్టిన ఆప్తో పోల్చారు. సహజంగా అదే గుర్తొస్తుంది కదా, అక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఇక్కడ లేరు కదా అంటే జేడీ 1-2 సార్లు మీడియానే నాకు సపోర్టు, మీడియా అన్నీ చెప్తుంది అది ఇది అన్నారు. మీడియా కూడా డివైడ్ అయింది 2-3 వర్గాలుగా. కార్పొరేట్ అన్ని మతతత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి మీడియా కూడా పెద్దగా లేదు. మరి చూడాలి. మొత్తానికి ఈరోజు ఇది మొదటి అడుగే కాబట్టి మరీ ఎక్కువ మనం విమర్శలు విశ్లేషణలు చేయడానికి సందర్భం కాదు ఇది. ఇంకా తదుపరి అడుగులు ఎలా ఉంటాయి ముందు నుంచి అయితే ఆయన చెప్తున్నారు. నేను ఈరోజు సాయంత్రం అంటే మధ్యాహ్నానికి ఈ అంశం తెలిసినప్పుడు కొన్ని ముందస్తు వ్యాఖ్యలు కూడా నేను చేశాను. 1-2 సార్లు జేడీతో కూడా నేను ఫోన్లో మాట్లాడుతూ వచ్చా. I'm clear, ఆయన పార్టీ పెడతారనేది గతంలో విశాఖలో మాట్లాడినప్పుడే స్పష్టమైంది. ఇప్పుడు అది వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంకో అంశం ఏమంటే, జనసేనలో చేరి బయటకు వచ్చి ఏదైనా సామాజిక వర్గం, సోషల్ బేస్ అనేది మటుకు ఆయన రాయలసీమలో కు చెందిన వ్యక్తి, కర్నూలు జిల్లాలో I think Allagadda అయితే కోవెలకుంట్ల అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్. తర్వాత ఆయన మహారాష్ట్రలో పనిచేయటం, చెన్నైలో ఉండటం, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయనకు విస్తృతమైన అధ్యయనం అనుభవం కూడా ఉన్నాయి. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు విచారించడం, చంద్రబాబు మీద కేసులు విచారించబోయి కొద్దిలో ఆగిపోవటం, ఇలాంటి ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు పార్టీల్లో దేంతో పవన్తో పనిచేసి విభేదించి బయటకు వచ్చిన ఇది కూడా ఉంది. కాబట్టి ఈ మూడు పార్టీల మీద ఆయన విమర్శ చేయడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. వాటిలో ఆయన చేరే అవకాశం కూడా లేదు. బీజేపీతో రిలేషన్ ఎలా ఉంటుందనేది ఒక ప్రశ్న.
అయితే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ప్రైవేట్ చేయకూడదని ఆయన కోర్టులో కేసు వేసింది కూడా ఒకటి నిజం. ఆ మాత్రం చొరవ చూపించిన కమ్యూనిస్టేతరుడు ఆయన, మిగతా వాళ్ళందరూ అది కూడా చేయలేదు. చూడాలి మరి మనం ఇంకా భవిష్యత్తు ఎలా ఉంటుందో. ఈరోజు ఆయన కార్యక్రమంలో, ప్రారంభ కార్యక్రమంలో మటుకు మనకు పరిచితమైన ప్రముఖులైన రాజకీయవేత్తలు ఎవరు కనిపించలేదు. కానీ నేను అనుకోవటం కొంతమంది అయినా ఈ పార్టీలో అవకాశం లేని వాళ్ళు, లేదు స్వతంత్రంగా ఉన్న వాళ్ళకు వీళ్ళకు లోబడ్డం ఎందుకు అనుకునే వాళ్ళు, కొంచెం స్థితిమంతులు, స్తోమత కలిగిన వాళ్ళు, ఆర్థిక స్తోమత, తర్వాత సోషల్గా అనుబంధం కలిగిన వాళ్ళు సామాజికంగా చేరే అవకాశం కొంత ఉంది, పరిమితంగా, చాలా పరిమితంగా. ఈ సమయము చాలా తక్కువ, ఆయన ఎజెండా కూడా చాలా పరిమితం. ఆయన ఇంకా చెప్పిన దానికంటే చెప్పనిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏం చెప్తారో ఎంతవరకు ఒక సమంజసమైన లేకపోతే ఆమోదయోగ్యమైన, మూడవది ఉపయోగకరమైన. ప్రత్యేక హోదా కోసం చేయటం ఓకే, వ్యవసాయం ముఖ్యము, గ్రామాల అభివృద్ధి, ఉద్యోగ కల్పన, అవినీతి రాహిత్యం ఇవన్నీ ఓకే. ఇతరత్ర నిర్మాణం ఎలా ఉంటుంది, ఆయనకు పార్టీ నిర్మాణం ఎలా జరుగుతుంది, అసలు ఎన్నికల లోపు జరుగుతుందా, ఎన్నికల తర్వాత చేస్తారా? ఇప్పటికే ఇంతగా డివైడ్ అయిన, విభజితమై ఉన్న ఈ ఏపీ రాజకీయ రంగస్థలంలో కొత్త పార్టీకి ఎంత చోటు ఉంటుంది? ఈ ఓట్లు ఎంతో కొంత చీలిస్తే అది ఎవరికి నష్టం కలిగిస్తుంది, సోషల్గా ఎవరికి నష్టం కలిగిస్తుంది, పొలిటికల్గా ఎవరికి నష్టం కలిగిస్తుంది? ఈ ప్రశ్నలకు రాబోయే రోజుల్లో మనకు సమాధానం లభిస్తుంది. కొంతమంది అప్పుడే కామెంట్ చేశారు సాయంత్రమే టీవీ చర్చల్లో, ఎంతోమంది వచ్చారు పోయారు, ఏం చేయలేకపోయారని. అలానే ఎవరు వచ్చినా మనం ముందే చప్పరించకూడదు, కానీ జాగ్రత్తగా గమనించాలి. ఏమైనా పొరపాట్లు ఉంటే చెప్పాలి, సరైనవైతే ఓకే. అది వాళ్ళు తీసుకునే ప్రణాళిక మీద, కార్యాచరణ మీద ఆధారపడి ఉంటుంది. మత సామరస్యమైన లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం, ఆర్థికంగా ఒక అందరికీ అవకాశాలు, ఈ అంశాల్లో మటుకు రాజీ పడే అవకాశం ఉండదు, ఉండకూడదు ఎవరి పార్టీ పెట్టినా. మిగతావన్నీ చూడాలి.